భారీ వర్షాలతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు డిమాండ్. భారీ వర్షాలతో పంటలు సాగు చేసి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి బి రమేష్ బాబు శుక్రవారం సాయంత్రం 5 గంటలకు డిమాండ్ చేశారు. గుర్రంకొండ మండల పరిధిలోని రైతుల పొలాల్లో పర్యటించి నీటి మునిగిన వరి, వేరుశెనగ పంటలను ఆయన పరిశీలించారు. రైతులను అడిగి పంట నష్టం జరిగిన తీరును తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజులుగా కురిసిన వర్షాలకు రైతులు సాగు చేసిన పంటలన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. ముఖ్యంగా బోరుబావుల కింద ఎక్కువ మంది రైతులు వేరుశెనగ పంటను సాగు చేశారని, వర్షాలు కురవడంతో లక్షలాది రూపాయలు సాగు కోసం అప్పులు చేసి పెట్టుబడి పెట్టిన రైతులకు ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వీరాంజనేయులు అనే కౌలు రైతు 1 ఎకరం వరి పంట నీట మునిగిందని అన్నారు. దేవేంద్ర అనే మరో రైతు 2 ఎకరాల వేరుశెనగ పంట వేయగా ఎక్కువ వర్షంతో పంట నల్లగా మారిపోయి కాయలు చెట్టుకు 1 లేదా 2 ఉన్నాయని తెలిపారు. వ్యవసాయ, రెవెన్యూ అధికారులు సమన్వయం చేసుకుని మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో పర్యటించి జిల్లా పరిధిలోని పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలించి నష్టపోయిన పంటలతో పాటు రైతుల వివరాలను సేకరించాలన్నారు. నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం ఆదుకునే విధంగా జిల్లా అధికారులను నివేదికలు పంపాలని కోరారు. ముఖ్యంగా ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ నష్టపోయిన రైతులకు అందేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు దేవేంద్ర, రహంతుల్లా, శ్రీనాథ్ రెడ్డి, వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.